సంగారెడ్డి చౌరస్తాలో కొత్తగా ఏర్పాటు చేసిన triple R multi brand car service కేంద్రాన్ని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. జాతీయ రహదారి సమీపంలోని సంతోష్ ధాబా పక్కన ఆధునిక సాంకేతిక సదుపాయాలతో అన్ని రకాల కార్లకు సేవలు అందించేలా ఈ సెంటర్ను రూపొందించినట్టు నిర్వాహకులు తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ మోస్తో కలిసి రిబ్బన్ కట్ చేసి సర్వీస్ సెంటర్ను నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించగా స్థానిక నాయకులు, వ్యాపార వర్గాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన నేతలు సంగారెడ్డి పరిసర ప్రాంతాలకు మరో విశ్వసనీయ ఆటో సర్వీస్ కేంద్రం అందుబాటులోకి రావడం మంచిదని అభిప్రాయపడ్డారు. వాహనాల సాధారణ సర్వీసింగ్ తో పాటు digital diagnostics, engineer works, body repairing వంటి పలు సేవలు ఒకే చోట అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
ప్రభు, మా యొక్క పెద్దలు, మా యొక్క నాయకులు ప్రభు శ్రీమతి మరి జగ్గారెడ్డి గారిని మీరు నడిపించిన గొప్ప దేవుడు, నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభు, నిర్మల మేడం గారిని మాకు దీవించండి, ఆశీర్వదించండి. వారి నాయకత్వం మీరు దీవించండి. వారి నాయకత్వంలో ప్రభు మా ముందుకు నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆశీర్వదించండి. రామరెడ్డి సార్ గారిని, వారి యొక్క నాయకత్వం కూడా మీరు దీవించమని మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు, మరి వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి. వారి వెనుక నడుస్తున్న ప్రతి కార్యకర్తలు కూడా దీవించి మీరు మహిమ పొందమని మేము ప్రార్థిస్తున్నాం. ప్రభు, వారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభిస్తుండగా వారి చేతులను పట్టుకొని మీరే దీన్ని ప్రారంభించి నీ దాసునికి దీవెనకరంగా ఈ షెడ్యూల్ మార్చి రానున్న కాలంలో మంచి దీవెనలతో తృప్తిపరచు తృప్తిపడటకు అభివృద్ధి చెందడం దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాను మా
ఆమేన్. స్వీట్ చాల్వేష్.
ఆరు వస్తేనే కటింగ్ రేపు నెల రోజుసారి పోస్ట్ పోన్ అవుతున్నది.
నువ్వే మోసు.
రమేష్ జర సార్. ఉరుకులాగా.
తిన్నావా నువ్వు? మరి తిను మరి. ఆయే రవాణా.
జాయింటింగ్.